అందరికి నమస్కారం, welcome to Telugu wallet. ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ గా దూసుకుపోతోంది అందాల భామ shruti haasan. అయితే shruti haasan ప్రస్తుతం సక్సెస్ఫుల్ హీరోయిన్. ఆచితూచి సినిమాలు ఎంచుకుంటూ హిట్స్ని ఈ మధ్య అందుకుంటూ వస్తుంది. అంతేకాదు, పాన్ ఇండియా సినిమాల్లోనూ ఆఫర్స్ అందుకుంటూ దూసుకుపోతుంది ఈ అమ్మడు. అయితే ఈ మధ్య shruti haasan నటించిన సినిమాలు బాక్సాఫీస్ వద్ద భారీ హిట్స్గా నిలుస్తున్నాయి. సలార్ సినిమాతో పాన్ ఇండియా స్టార్గా మారిపోయిన shruti haasan ఇప్పుడు బడా సినిమాలను లైనప్ చేస్తోంది. వాటిలో సూపర్ స్టార్ రజనీకాంత్ కూలీ సినిమా ఒకటి. ఈ సినిమాతో పాటు సలార్ 2లోనూ నటిస్తోంది. అలాగే మరికొన్ని ప్రాజెక్ట్స్ కూడా ఈ అమ్మడి చేతిలో ఉన్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ అమ్మడు చిన్న గ్యాప్ తీసుకుంటూ సినిమాలు చేసుకుంటూ వస్తుంది. ఇది ఇలా ఉంటే తాజాగా shruti haasan చేసిన కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయాయి. ఒకానొక సమయంలో తాను చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నా అని చెప్పుకొచ్చింది. కమల్ హాసన్ కూతురైన shruti haasan ఇప్పుడు ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా రాణిస్తోంది. కమల్ మరియు సారికల కూతురు శృతి. కమల్ సారికతో విడిపోయిన తర్వాత శృతి తల్లితో కలిసి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నా అని చెప్పుకొచ్చింది. అమ్మా నాన్న విడిపోయిన తర్వాత మా అమ్మ మమ్మల్ని తీసుకొని చెన్నై నుంచి వెళ్ళిపోయారు. చెన్నై నుంచి మేము ముంబై వెళ్ళాం. ఆ సమయంలో పెద్ద బంగ్లా నుంచి చిన్న ఇంటికి మారిపోయాం. ఆ సమయంలో నేను చాలా పాఠాలు నేర్చుకున్నా అని, మెర్సిడెస్ నుంచి లోకల్ ట్రైన్ వరకు పడిపోయామని shruti haasan అంతే. అప్పుడు జీవితం నేర్పిన పాఠాలకు నేను సంతోషిస్తున్నాను. మెర్సిడెస్ నుంచి లోకల్ ట్రైన్కు కూడా వెళ్ళొచ్చని నేను నేర్చుకున్నాను. జీవితం ఎంత వేగంగా మారుతుందో తెలుసుకున్నట్లుగా చెప్పింది. ఇక నేను హీరోయిన్గా ఎంట్రీ ఇవ్వకముందు సంగీతం నేర్చుకోవడానికి విదేశాలకు వెళ్ళిందిట. అప్పుడు తన డబ్బులు తానే సంపాదించుకోవాలని నిర్ణయించుకుందట. అలాగే తన డబ్బు తానే సంపాదించుకొని స్వతహాగా బ్రతకాలని అనే భావన తనకెప్పుడూ ఉంటుందని shruti haasan చెప్పుకొచ్చింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ కామెంట్స్ అయితే వైరల్గా మారిపోయాయి.